కర్నూలు నగరం ముప్పై ఆరవ వార్డు పరిధిలో ఉన్న పెద్దపాడు గ్రామంలో ఉన్న ఒడ్లోని వంక వరద నీటి నుండి ఎస్సీ కాలనీ ప్రజలను కాపాడాలని సిపిఎం న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజా చైతన్య యాత్రలో భాగంగా పెద్దపాడులో పాదయాత్ర నిర్వహించి ప్రజల ద్వారా సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి T Ramudu, N Gopinath, K Srinivasulu, Yesuraju, Bhattu Maddileti, Varalakshmi, P Nagaraju, P Parasuramudu, K Maddileti తదితర స్థానిక కార్యకర్తలతో కలిసి సమస్యలను పరిశీలించుకుంటూ ప్రజలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆక్రమణకు గురవుతున్న ఒడ్లోని వంక సమస్య వలన వర్షాకాలంలో వరద నీటితో మేము సర్వం కోల్పోతున్నామని ప్రజలు సిపిఎం పార్టీ నాయకుల దృష్టికి తీసుకువచ్చారు. స్థానిక సమస్యలు చెత్త చెదారం, శిథిలమైన రోడ్లు, డ్రైనేజీ కాలువలు చూపించి ఎవరూ పట్టించుకునే పరిస్థితుల్లో లేరని వారు ఆవేదన చెందారు. వారానికి ఒకసారి మాత్రమే తాగేందుకు మున్సిపల్ వాటర్ వస్తున్నాయని, అవి కూడా బోర్ వాటర్తో కలిపి రావడం వలన మేము అనారోగ్యాలకు గురవుతున్నామని ప్రజలు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందానికి తెలియజేశారు. కార్యక్రమంలో స్థానిక కార్యకర్తలు Krishna, Ramesh, Ramu, Nagarjuna, G Maddileti, R Kondalaiah, G Nagaraju, G Sudhakar, Seenu, G Venkatramudu, Veeresh తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఆరో వార్డులోని మేము ఒడ్లోని వంకలో ఉన్నాము. ఈ వంక స్థలం చూస్తే ఇక్కడ మొత్తం కంప చెట్లు పెరిగిపోయి మొత్తం దీన్ని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. మొత్తం వర్షాకాలం వస్తే ఈ నీళ్ళన్నీ ఊర్లోకి పోతున్నాయి. ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలా, ప్రజలందరూ నడవడానికి బ్రిడ్జి నిర్మించండి అని చాలా కాలం నుంచి ఈ ఊర్లు ప్రజలందరూ కోరుతున్నా అధికారులకు చీమ కుట్టినట్టనన్నా లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ వంక నీళ్ళే మొత్తం ఈ సందులో పడి మొత్తం ఇక్కడ ఉండే ఎస్సీ కాలనీలు, అట్లాగే ఊరంతా ఉండే పేద ప్రజలు ఉండే ఇండ్లు, అట్లాగే ఎస్సీ హాస్టలు, బీసీ హాస్టలు, ఈ హాస్టళ్ళు మొత్తం మునిగిపోయే పరిస్థితి ఈరోజు ఈ వంక ద్వారా ఉంది. కనుక మేము కోరుతున్నది ఏమంటే ఈ వంకకు బ్రిడ్జి నిర్మించాలా, అట్లాగే ఈ పై ప్రాంతంలో కూడా మొత్తము వంక స్థలాన్ని అంతా క్లియర్గా ఈ చెట్లు చెదారం అంతా తీసేసి చుట్టుపక్కల ప్రహరీ గోడను నిర్మించి వర్షం నీళ్లు ఆ పై ప్రాంతం నుంచి వచ్చే వర్షం నీరంతా కిందికి ఏదైతే అందిట్లో అట్లాగే మన ఒక్కెర వాగులో కలిసే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.